ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి గవరపాలెం శ్రీ శ్రీ జగన్నాథ స్వామి దేవస్థాన కమిటీ ప్రమాణ స్వీకారం గవరపాలెం కార్యక్రమం శనివారం అత్యంత ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ, మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణలు భారీ ఊరేగింపుగా దేవాలయానికి విచ్చేశారు. వారికి దేవాలయ ప్రధాన అర్చకులు బంకుపల్లి సత్యనారాయణ, ఇతర అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం దేవస్థాన నూతన చైర్మన్ దాడి బుచ్చి, డైరెక్టర్లు Y Dhanalakshmi, B Rajesh, Buddhalakshmi Apparao, B Koteswararao, A Mohan, B Venkatachalapathirao, Kangregula Venkata Apparao, Seragadam కృష్ణలను అభినందించారు. వారి చేత దేవాదాయ శాఖ అనకాపల్లి జిల్లా సహాయ కమిషనర్ సుధారాణి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణలో మాట్లాడుతూ జగన్నాథ స్వామి రథయాత్రకు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని దేవాదాయ శాఖ అధికారులకు, కమిటీ సభ్యులకు సూచించారు. త్వరలో గూడ్స్ రోడ్డు వద్ద ఉన్న ఇంద్రజీవన హాల్ వద్ద కళ్యాణ మండపం నిర్మిస్తామని, గవరపాలెం దేవాలయాన్ని అభివృద్ధి చేస్తామని, దీనికి నూతన కమిటీ కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలని తెలిపారు. ప్రమాణ స్వీకారం అనంతరం ఆలయ కమిటీ సభ్యులకు బంధువులు, అభిమానులు, స్నేహితులు శాల్వాతో, పూలమాలలతో సత్కరించి వారికి తమ అభినందనలు తెలిపారు.
వీరికి ట్రస్ట్ బోర్డు సభ్యులు వీరు, కానీ వీరికి మనందరం కూడా ట్రస్ట్ బోర్డు సభ్యులు. మనందరం బాధ్యత ఇది, అందరి బాధ్యత. అందరూ కూడా ఆ స్వామివారి రథాన్ని మన చేతులతో లాగినప్పుడే ఆ దైవత్వం తాలూకా భగవంతుడి సేవ ఇదంతా భగవంతుడి సేవగానే చూసి ప్రతి ఒక్కరు కూడా మీకు చూసారు. అక్కడ మహారాజు గారు చీపురు పట్టుకొని ఊడిస్తారు మొదట. అదేవిధంగా ఇక్కడ చిన్న పెద్ద తారతమ్యం లేదు, భగవంతుడు అందరూ కూడా సమానమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన మన శక్తి మేరకు భగవత్ సేవలో నిమగ్నమై ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయడమే కాకుండా ఆలయాన్ని మళ్ళీ పూర్వ ప్రతిష్ట వచ్చే విధంగా ఆలయాన్ని మళ్ళీ ధనుర్మాస కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఆ ధనుర్మాస కార్యక్రమాలు కూడా మళ్ళీ డిసెంబర్ కార్తీక మాసం తర్వాత వస్తాయి కాబట్టి అవి కూడా ఈ దేవాలయంలో జరపాలి. ఇవి కాకుండా అక్కడ ఏవైతే ఉందో స్వామివారి అమ్మవారి దాన్ని ఏమంటారు ఇంద్రజీవన ఆ ఏదైతే ఎంత మహల్ ఉందో అక్కడ కూడా ఒక మంచి కళ్యాణ మండపాన్ని నిర్మించే కార్యక్రమం, శాశ్వత ప్రతిపాదన మీద నిర్మించే కార్యక్రమం, ఆ గురుతర బాధ్యత అనకాపల్లి ప్రజలందరి మీద ఉంది. ఆ బాధ్యత నెరవేర్చే కార్యక్రమం ట్రస్ట్ బోర్డు వారు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ పెళ్లిళ్ళు కార్యక్రమాలు చేయడానికి నిత్యం శోభాయమానంగా అక్కడ కూడా వర్ధిల్లే విధంగా మన కార్యక్రమం అక్కడ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అక్కడ మనం వెళ్ళి చూసాం, చాలా శిథిలావస్థలో ఉంది. మళ్ళీ కొత్తగా ఒక మంచి భవనాన్ని నిర్మించి, రెండు అంతస్తుల భవనాన్ని నిర్మించి కిందన దేవాలయం నిర్మించి మీద కళ్యాణ మండపంగా ఏర్పాటు చేసే విధంగా కార్యక్రమం చేద్దామని అదొక గురుతర బాధ్యతగా ఏదో రథయాత్ర ఈ 9 రోజులు, ఈ 10 రోజులు అయిపోతే మన పని అయిపోయిందని అనుకోవద్దు. దీని తర్వాత అసలు కార్యక్రమం మొదలవుతుంది. దానికి మీరంతా కూడా మన జోరు బట్టి డబ్బు వసూలు చేసి ఆ దేవాలయాన్ని అది నిర్మించాలి. ఇక్కడ కూడా ఈ ఆలయాన్ని కూడా మళ్ళీ పూర్వ ప్రతిష్ఠ వచ్చే విధంగా ఇది కూడా చాలా శిథిలావస్థకు వచ్చాయి కాబట్టి ఇది కూడా పూర్తిగా చేయాల్సిన అవసరం ఉంది. మన గతంలో చేసిన ఈశ్వరరావు గతంలో 5 సంవత్సరాలు రథయాత్ర కార్యక్రమాన్ని పూర్తి చేశాడని చెప్పారు విజయవంతంగా. ఇప్పుడు అదే చెప్పారు, మనందరి బాధ్యత ఎలాగో అదేవిధంగా ఈశ్వరరావు కానీ, సురేంద్ర కానీ, సూర్యనాయుడు కానీ, మన శ్రీని కానీ.
శ్రీ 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 జగన్నాథ స్వామి ఉత్సవం ఈరోజు అనకాపల్లిలో ప్రమాణ స్వీకారం చేశాం. రేపు రథయాత్ర జరుగుతుంది. ఈ రథయాత్రలో అనకాపల్లి జనం అంతా కూడా ఈ రథయాత్రలో పాల్గొని ఈ జగన్నాథ స్వామి పండుగ దిగ్విజయంగా విజయవంతంగా తీసుకెళ్తారని, అందరి సహకారాలు తీసుకుంటానని నా పేరు దాడిబుచ్చి చైర్మన్గా ప్రమాణ స్వీకారం ఈరోజు చేశాను. పండగ కూడా చాలా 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 కార్యక్రమాలు పెడదాం అనుకుంటున్నాం. ఈ 9 రోజులకి నవరాత్రులు కూడా ప్రజలందరూ సహకరించి కోరుతున్నాం.